AkkineniNagarjuna తన తండ్రి ఏఎన్ఆర్తో కలిసి నటించిన సూపర్ హిట్ మూవీ కలెక్టర్ గారి అబ్బాయికి పోటీగా వచ్చిన సినిమాలు, దీని బాక్సాఫీస్ కలెక్షన్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలిసారిగా ANR nagarjunaతో నటించిన మల్టీ స్టారర్ మూవీ ఇది. అన్యాయాన్ని చూసి కోపంతో చట్టాలను ధిక్కరిస్తూ ముందుకు వెళ్లే కొడుక్కి ఆ చట్టానికి అధికారైన తండ్రికి మధ్య నడిచే చక్కటి ఎమోషనల్ ఫిలిం ఇది. అలా తండ్రిపై సవాల్ చేస్తూ తండ్రి కోరుకున్నట్లు తిరిగి వస్తానని చెప్పి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయిన హీరో ఎలా తన లక్ష్యాలను సాధించాడన్నది డైరెక్టర్ బి గోపాల్ చక్కటి మాస్ ఎంటర్టైన్మెంట్తో దీన్ని చిత్రీకరించారు. ఈ మూవీకి రామ్ గోపాల్ వర్మ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. తన టాలెంట్ ఈ మూవీలో చూపించి ఇదే చిత్రానికి నిర్మాత అయిన యార్లగడ్డ సురేంద్రను ఒప్పించి తర్వాత తన దర్శకత్వంలోనే నాగార్జునతో శివ సినిమా తీసి చరిత్ర సృష్టించాడు. అక్కడి నుండి నాగార్జున కెరియర్ కూడా ఎలా టర్న్ అయిందో మనందరికీ తెలిసిందే. ఇక కలెక్టర్ గారి అబ్బాయి విషయానికి వస్తే రజనీ ఇందులో హీరోయిన్ కాగా ఇద్దరు పిల్లల ముద్దుల మొగుడిగా సుత్తివేలు చక్కటి హాస్యాన్ని ప్రదర్శించారు. శారద చక్కటి ఎమోషనల్తో పిండేసే తల్లి పాత్రలో ఒదిగిపోయారు. కాగా సంఘ విద్రోహాల ఆటలు కట్టిస్తూ నాగార్జున అనునిత్యం తండ్రితో ఘర్షణకు దిగుతూ ముఖ్యంగా వీళ్ళ మధ్య తోటాల్లాంటి మాటలు పేలే డైలాగులు రాసి మెప్పించిన గణేష్ పాత్ర, అలాగే కొడుకు వాయిస్తో ఏఎన్ఆర్ మాట్లాడే సీన్ ఫ్యాన్స్కి ఒక ట్రీట్ అనే చెప్పాలి. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ తొమ్మిదిన విడుదలై డైరెక్ట్గా ఇరవై తొమ్మిది కేంద్రాల్లో అర్ధ శతదినోత్సవం జరుపుకుని ఆపై స్లాబ్ సిస్టంలో అనేక థియేటర్లలో రికార్డులు నెలకొల్పుతూ శతదినోత్సవం మీదుగా సిల్వర్ జూబ్లీ కూడా జరుపుకుంది. అలాంటి కలెక్టర్ గారి అబ్బాయికి పోటీగా వచ్చిన సినిమాలు, వాటి జయ అపజయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జంధ్యాల గారి డైరెక్షన్లో విజయశాంతి ప్రధాన పాత్రలో వచ్చిన పడమటి సంధ్యారాగం, ఇది రెండు రోజుల గ్యాప్లో ఏప్రిల్ పదకొండు వచ్చింది. అమెరికాలో నివసించే ఒక ఇండియన్ ఫ్యామిలీ స్టోరీ, అలాగే మరికొందరు ఎన్ఆర్ఐల చుట్టూ కథ తిరుగుతుంది. ఇందులోని జంధ్యాల మార్క్ లవ్ స్టోరీ ఆకట్టుకుంటుంది. ఈ మూవీ ఆద్యంతం చక్కని ఎంటర్టైన్మెంట్తో ఆకట్టుకుంటూ బాక్సాఫీస్ వద్ద విజయాన్ని దక్కించుకుంది. నంది అవార్డు సైతం అందుకుంది. పండగ లేదు పప్పం లేదు, ఎంతసేపు వండుకోవడం, మింగడం, పడుకోవడం వచ్చే డైలాగులు విజయశాంతి తండ్రి పాత్రధారుడికి సుత్తి వీరభద్రం డబ్బింగ్ ఆకట్టుకుంది. బాలకృష్ణ నటించిన సాహస సామ్రాట్ కూడా ఈ కలెక్టర్ గారి అబ్బాయికి పోటీగా వచ్చింది ఏప్రిల్ పదమూడున నాలుగు రోజుల గ్యాప్తో. అయితే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం ఇంపాక్ట్ చూపించలేకపోయింది. ఈ సినిమాకి డైరెక్టర్ రాఘవేంద్రరావు గారు. విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో వచ్చిన సినిమా ఇది. ఇక మరణ శాసనం అనే మరో సినిమా కలెక్టర్ గారి అబ్బాయి వచ్చిన మరుసటి రోజు అనగా ఏప్రిల్ పదిన రిలీజ్ అయింది. ఈ సినిమా కూడా పరాజయం చవిచూసింది. రెబల్ స్టార్ కృష్ణంరాజు నటించిన ఈ మూవీ అన్యాయాలకు పోలీసు విధించే శిక్షల ఆధారంగా మాస్ ఎంటర్టైన్మెంట్ తో తెరకెక్కించారు దర్శకుడు ఎస్ఎస్ రవిచంద్ర. ఇక మరో మూవీ కేఆర్ విజయ గారు దేవత పాత్రలో నటించిన జగన్మాత డివోషనల్ ఫిల్మ్గా తెరకెక్కించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద కొంతమేర మాత్రమే ఆకట్టుకుంది. ఇక చిరంజీవి నటించిన ఆరాధన కలెక్టర్ గారి అబ్బాయికి రెండు వారాల ముందు వచ్చింది. చిరంజీవి, సుహాసిని, రాజశేఖర్ నటించారు. గుండెలు పిండేసే ఎమోషనల్ లవ్ స్టోరీ. ఈ సినిమాకి దర్శకుడు భారతిరాజా. ఇలా king Nagarjuna super hit movie collector గారి అబ్బాయితో పోటీగా వచ్చిన సినిమాల్లో జంధ్యాల విజయశాంతి గారి కాంబినేషన్ లో వచ్చిన పడమట సంధ్యారాగం కూడా విజయం దక్కించుకోగలిగింది. మిగిలిన సినిమాలు యావరేజ్ గా, అబౌవ్ యావరేజ్ గా పరాజయం పాలయ్యాయి. మరి చూసారు కదా కలెక్టర్ గారి అబ్బాయి సినిమాకి పోటీగా వచ్చిన సినిమాలు, వాటి జయ అపజయాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.